Hi friends, good morning, welcome back to my channel Sidhu Royal three. ఈరోజు వచ్చేసి టూ వీలర్ వెహికల్స్ మొత్తం యాక్షన్ ఉన్నాయి చూడండి. చాలా వరకు వెహికల్స్ న్యూ మోడల్ ఉన్నాయి. అండ్ ప్రీవియస్గా నేను చెప్పాను కదా, మనకు వచ్చేసి యాక్షన్ వచ్చేసి ఈరోజు థర్టీ ఫోర్ వెహికల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్యాంక్ వాళ్ళు సీజ్ చేసిన, ఫైనాన్స్ వాళ్ళు డబ్బులు కట్టని పక్షంలో సీజ్ చేసిన వెహికల్స్ అనమాట. సో ఇప్పుడు రాగానే మేము చేయాల్సింది ఏంటంటే, మా దగ్గర లిస్ట్ వచ్చింటాయి అనమాట, ఏ వెహికల్స్ సీజ్ అయినాయి అండ్ ఆ వెహికల్స్ మొత్తం ఇందులో చాలా ఉంటాయి అనమాట, చాలా వరకు ఉంటాయి. సో ఇలా సీజ్ చేసిన వెహికల్స్ని ఇలాగనమాట ఇవి వేస్తాం. మాది CarDekho ఉంటుంది కదా, CarDekho నుంచి మేము స్టిక్కర్స్ అంటించుకొని బయర్స్ వస్తే ఆక్షన్ జరుగుతుంది, వేలంపాట పాడతాం అన్నట్టు. ఇప్పుడు సపోజ్ ఈ వెహికల్ స్టార్టింగ్ వచ్చేసి థర్టీ థౌజండ్ పాడారు ఒక బయ్యర్, ఇంకొక ఇంకొక buyer forty thousand, forty five, fifty, అలా ఎవరైతే ఫైనల్గా పాట పాడింటారు, అదే యాక్షన్ పాడింటారో వాళ్ళకి బైక్ వాళ్ళ పేరు మీద ఉంటుంది అనమాట. కాకపోతే స్టార్టింగ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ డిపాజిట్ ఉంటుంది, సెక్యూరిటీ డిపాజిట్. అండ్ దాంతోపాటు పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వాలి. ఒకవేళ మీ పేరు పైన బైక్ కన్ఫర్మ్ అయిందనుకో, మీరు ఈ బైక్ పైన ఫార్టీ ఫైవ్ థౌజండ్ అనుకో, ఫైవ్ థౌజండ్ మైనస్ అయ్యిద్ది. సో ఫార్టీ థౌజండ్ మీరు కట్టాలి మీ పేరు పైన అప్రూవల్ వచ్చిన తర్వాత. సో అప్రూవల్కి మనకు దాదాపు three to four days time పడుతుంది. అప్రూవల్ వచ్చిన తర్వాత మీరు పేమెంట్ అంటే లింక్ ఇస్తామన్నమాట, మా కంపెనీ లింకు. దానికి మీరు అమౌంట్ పే చేసేసి మీరు వెహికల్ తీసుకోవచ్చు. రిలీజ్ మీకు రిలీజ్ లెటర్ వస్తుంది. రిలీజ్ లెటర్తో పాటు ఎన్ఓసి వచ్చేసి వన్ మంత్ టైం పడుతుంది. N O C thirty form thirty five thirty six ఇవి వస్తాయన్నమాట. సో ఈరోజు వచ్చేసి మనము ఇక్కడ యాడ్కి వచ్చాం కదా, ఇంకా రాలేదు వేలం, అదే బయర్స్ రాలేదు. ఒకసారి వచ్చిన తర్వాత అసలు యాక్షన్ ఎలా జరుగుతుంది ఏంటనేసి ఒకసారి మీరు చూద్దరు. అండ్ ప్రతి ఒక్క బైక్ నేను చూపిస్తాను చూడండి. ఒకవేళ ఫర్దర్గా మీరు ఎప్పుడైనా ఆఫ్లైన్ ఆక్షన్ జరిగినప్పుడు కూడా వచ్చి మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. మీకు నచ్చిన వెహికల్, ఎందుకంటే సీజ్ చేసిన వెహికల్స్ మనకు ఆల్మోస్ట్ కొత్త వెహికల్స్ కొనాలన్నా ఫుల్ పేమెంట్ కట్టాలి. వీటికైతే మనకు సగం సగం ప్రైస్లో మనకు రావచ్చు, బెటర్. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది బైక్ కొనాలి అనేసి, బట్ కాకపోతే వీటికి ఆర్సీ ఇవ్వరు అనమాట. సో ఎన్ఓసి ఇస్తారు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనమాట, అది ఇస్తారు. దాని తర్వాత మీరు మీ పేరు పైన రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో ఇది ఒకసారి మొత్తం వెహికల్స్ మొత్తం చూపెడతాను చూడండి. అండ్ మీకు నచ్చిన వెహికల్ ఏదో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేయాలంటే వెహికల్స్ని రిజిస్ట్రేషన్ నెంబరు లేదా చాస్ నెంబర్తో, చాసీ నెంబర్తో అండ్ ఇంజన్ నెంబర్తో కనుక్కొని, అంటే చాలా వెహికల్స్ ఉంటాయి కాబట్టి సో ఏవనేసి మనం ఐడెంటిఫై చేసి తర్వాత మనకు స్టిక్కర్స్ ఉంటాయన్నమాట, CarDekho స్టిక్కర్స్ ఉంటాయన్నమాట, వన్ టూ త్రీ నెంబర్స్ అవి వేసి వెహికల్ మోడల్ రాసుకొని రెడీగా పెట్టుకుంటే మనము బయర్స్ వచ్చినప్పుడు బిడ్డింగ్ చేయడానికి రెడీగా ఉంటుంది, వేలంపాట పాడడానికి, ఆక్షన్ చేయడానికి రెడీగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, చాలా వరకు వచ్చే వెహికల్స్ స్కూటీస్ ఉన్నాయి అండ్ ప్లాటినా, పల్సర్స్, షైన్లు, చాలా వరకు ఉంటాయన్నమాట vehicles. Different Asper, Honda, Honda Shine, Splendor Plus, F Z, Enfield. స్కూటీలో మ్యాక్సిమం ఈసారి స్కూటీలో ఎక్కువ వచ్చింది చూడండి. ఇది బ్లాక్ రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ అనమాట, చాలా బాగుంది, న్యూ మోడల్. ఇది సీజ్ చేశారు. వచ్చేసి స్కూటీ, ఇది కూడా ఎన్ఫీల్డ్ అనమాట. ఇది ఇది కూడా మనకు వస్తుంది. సో ఇలా ఇలా స్టిక్కర్లు వేస్తామన్నమాట బండికి. ఇది వచ్చేసి మనకు రిజిస్టర్ చేసుకోవడానికి బుక్ అనమాట. అండ్ రిజిస్టర్ ఎలా చేసుకుంటారంటే వీళ్ళు బయ్యర్స్ కొనడానికి వచ్చిన వాళ్ళు, సో వాళ్ళు మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటారనమాట. సో వాళ్ళ name, PAN number and five thousand entry ఎంట్రీకి EMD amount అంటే రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకున్న తర్వాత మేము వాళ్ళకి ఒక చిన్న ఇది ఇస్తాం, బ్యాట్. బ్యాట్ అంటే లైక్ ఒక ఏమంటారు ఇప్పుడు జబర్దస్త్లో జడ్జిలు ఎత్తుతారు కదా బోర్డులు, టెన్ మార్క్స్ ఫైవ్ మార్క్స్ అలా బోర్డులు ఉంటాయి అనమాట. ఇక్కడ వన్ టూ సో అయిన తర్వాత ఇక్కడ బయ్యర్స్ చెక్ చేసుకుంటారు వెహికల్స్ కండిషన్ ఏంటి, మోడల్ ఏంటి, ఏమైనా యాక్సిడెంట్ అయింది ఏమనేసి చెక్ చేసుకున్న తర్వాత బయ్యర్స్కి నచ్చిన వెహికల్స్ వాళ్ళు రాసుకుంటారు. వాళ్ళకి ఒక స్లిప్ ఇచ్చింటారు అనమాట. ఒకసారి యాక్షన్ ఎలా జరుగుతుంది ఏంటి, ఆ ప్రాసెస్ ఏంటి అని ఒకసారి చూడండి.
ఫోర్ రిజిస్టర్ బండి, రిజిస్టర్ బండి అందులో టీఆర్ ఇచ్చారు, రిజిస్టర్ బండి. Forty four, forty five, bat number seven, forty five, forty six, forty six, forty six thousand, forty six thousand అన్న bat number forty six, forty six, bat number five, forty six thousand, forty seven, bat number four, forty seven, forty seven, forty seven, forty eight, forty nine, bat number five, forty nine, fifty, bat number four, fifty, fifty thousand, bat number four, fifty, fifty, fifty one, bat number fifty four thousand, fifty five, fifty five, fifty five, bat number five, fifty five, fifty five thousand, fifty five thousand, fifty six thousand, bat number four, fifty six thousand, fifty six thousand, first call, fifty six thousand.
Hold పెట్టు.
Sir serial number ten అండి, twenty twenty three Vespa T R vehicle ఉన్నారా సార్ ఎవరైనా? సార్ ఉన్నారా ఎవరైనా? వెస్పా సీరియల్ నెంబర్ టెన్ అండి, twenty twenty three. Fifty one, bat number four, fifty one thousand, fifty one thousand, fifty one thousand, first call, fifty one thousand, fifty one thousand, second call, fifty one, fifty two, bat number seven, fifty two thousand, fifty two thousand, fifty two thousand, first call, fifty two, fifty two thousand, fifty three, bat number four, fifty three thousand, thirty eight, thirty nine, bat number five, thirty nine, thirty nine thousand, thirty nine thousand, first call, thirty nine thousand, thirty nine thousand, thirty nine thousand, second call, bat number five, thirty nine, forty, bat number seven, forty, forty one, bat number five, forty one, forty one thousand, forty one thousand, first call, forty one, forty one, forty two, forty two thousand, four, forty five, forty five, forty five, forty six thousand, forty seven, bat number one, forty seven, forty seven, forty eight, bat number four, forty eight, forty nine, bat number one, forty eight, forty eight, forty eight thousand, forty eight thousand, bat number one, forty eight, forty nine, bat number four, forty nine, forty nine thousand, forty nine thousand, fifty, bat number one, fifty, fifty thousand, fifty, fifty thousand, bat number one, fifty, fifty thousand, fifty thousand, first call, fifty, fifty thousand, fifty thousand, second call, fifty, fifty one, fifty one, fifty two, bat number five, fifty two, fifty three, bat number one, fifty four.
ఈ వెహికల్ వచ్చేసి ఎంటీ ఫిఫ్టీన్ బిఎస్ సిక్స్ అనమాట. ఇది వచ్చేసి two thousand twenty two model. Vehicle condition అయితే చాలా బాగుంది. ఇలా యార్డ్ యార్డ్లో పార్క్ చేసిన వెహికల్స్ కానీ ఇలా సీజ్ చేసిన వెహికల్స్కి twenty five rupees per day parking charge ఉంటుంది. ఎవరైతే బయ్యర్స్ అప్రూవల్ వచ్చిన తర్వాత ఈ వెహికల్ వాళ్ళు కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ పర్ డేకి కట్టుకునే వాళ్ళు ఎన్ని రోజులు అవుతుందో అన్ని రోజులు కట్టుకొని వాళ్ళు రిలీజ్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక్కడ ఉండే వెహికల్స్ దాదాపు మాకు థర్టీ ఫోర్ వెహికల్స్ అనమాట. Thirty four vehicles online ad auction అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ చాలా బండ్లు అంటే లైక్ తక్కువ రేటుకి పోయినాయి. బేసిక్లీ ఒకవేళ అంటే చాలామంది అనుకుంటుంటారు పెద్ద పెద్ద మంచి మంచి బండ్లు అనమాట. ఇవి చూశారు కదా, ఈ కొత్త వెహికల్స్. ఇంక ఈఎంఐ కట్టని పక్షంలో బ్యాంక్ వాళ్ళు, ఫైనాన్స్ వాళ్ళు ఏం చేస్తారు, సీజ్ చేస్తారు. సీజ్ చేసిన వెహికల్స్ని ఇలా యార్డ్లో డంప్ చేస్తారు అనమాట. డంప్ చేసిన వెహికల్స్ని ఏవైతే ఇంకా అప్రూవల్ వచ్చిటాయో అప్రూవల్ వచ్చిన వెహికల్స్ మొత్తం మా కార్దేకో సంస్థకి ఇస్తారు. కార్దేకో సంస్థకి ఇచ్చిన తర్వాత మేము ఆఫ్లైన్ ఆఫ్లైన్ యాక్షన్ అంటే ఎలా ఉంటుందంటే వెహికల్స్ మొత్తం ఉంటాయి ఇక్కడ, మీరు వచ్చి చూసుకోవచ్చు కావాలంటే. కొత్త వెహికల్ కంటే సెకండ్స్ ఇప్పుడు సగం సగం రేటుకి వస్తుంది కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు. అండ్ వీటి ప్రాసెస్ ఏంటంటే నేను ప్రీవియస్గా చెప్పాను కదా, ఇక్కడ ఉండే ఆల్ are ఎంత దాదాపు ఒక వన్ ఫిఫ్టీ వెహికల్స్ ఉంటాయి. వన్ ఫిఫ్టీ వెహికల్స్లో మనకు నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇందులో హోండా యాక్టివాస్ ఉన్నాయి, పల్సర్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కొన్ని యాక్సిడెంట్ వెహికల్స్ ఉంటాయి. అండ్ కొన్ని ఏదన్నా మనము డ్రైవింగ్ చేసేటప్పుడు మన దగ్గర లైసెన్స్ లేకపోతే పోలీస్ వాళ్ళు సీజ్ చేసి ఇవి తీసుకొస్తారు. అట్లా అంటే లైక్ పోలీ కొన్ని కేసు ఉంటాయన్నమాట. సో దీంట్లో అయితే మనకు ఒకటి వచ్చింది, అది ఎవరో చిన్నపిల్లలు స్కూటీ తీసుకొస్తున్నప్పుడు ఇదేమంటారు డ్రైవింగ్ లైసెన్స్ లేదనేసి అది సీజ్ చేశారు. అటు నుంచి అటు ఫైనాన్స్ వాళ్ళకి వచ్చింది, ఫైనాన్స్ వాళ్ళు ఇక్కడ డంప్ చేశారు. అంటే నేను చెప్పేది ఏంటంటే పర్టికులర్గా వెహికల్స్ మీరు డ్రైవ్ చేసేటప్పుడు అన్నీ చూసుకోండి, చెక్ చేసుకోండి. అంటే మీరు మీ దగ్గర ఉండే డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పొల్యూషన్ కానీ, ఇన్సూరెన్స్ కానీ ఇవి చూసుకొని డ్రైవ్ చేయండి. ఎందుకంటే చిన్నపిల్లలకి ఇచ్చినారంటే మీరు ఇంక ఇట్లాగే ఉండిపోతే మీ వెహికల్ మీరు ఎంతో డబ్బు పెట్టుకొని ఉంటారు. అవి ఏం చేస్తారు, ఇటుకి తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడే కొంతమంది బయర్స్ ఉంటారు, కొనేవాళ్ళు తక్కువ తీసుకుపోతారు. సో ఇది సో ఇవన్నీ చెప్పకూడదు, కానీ మా కంపెనీ తరపు నుంచి అయితే మాకు ఈరోజు thirty four vehicles sold out అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఫర్దర్గా నేను అప్డేట్ ఇస్తుంటాను మీకు ఎప్పటికప్పుడు. లైక్ ఏమంటారు ఆక్షన్స్, మన వేలంపాట ఆన్లైన్ ఆక్షన్, ఆఫ్లైన్ ఆక్షన్ జరుగుతున్నాయి అనమాట. టూ వీలర్ ఆక్షన్ జరుగుతున్నప్పుడు నేను ఒకరోజు ముందు మీకు షార్ట్ వీడియో చేస్తాను. అండ్ కావాలనుకున్న వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేయండి. దీనికి వచ్చేసి మనకు first five thousand entry register fee ఉంటుంది అనమాట. రిజిస్టర్ ఫీజు రిజిస్టర్ ఫీజుకి అటాచ్మెంట్ పాన్ నెంబర్ ఇవ్వాలి. పాన్ నెంబరు, మీ ఫోన్ నెంబరు అండ్ అలాగే మీ నేమ్. మీ నేమ్ ఇచ్చిన తర్వాత ఒకటి బోర్డు ఇస్తాం, చిన్న board, numbers one to thirty numbers ఉంటాయి. మీకు నచ్చిన మీకు నచ్చిన నెంబర్ తీసుకోవచ్చు. సో ఇవి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వెహికల్ అనుకోండి, ఇది యాక్టివ్ ఉంది కదా, ఇది వచ్చేసి two thousand twenty three model. Start starting వచ్చేసి ఎంత, ఒక forty five thousand fifty thousand బాడతా. Fifty thousand వాడిన తర్వాత డిఫ్ కొంతమంది ఉంటారు కదా వాళ్ళు బయ్యర్స్ తీసుకున్న వాళ్ళు, board fifty one thousand, fifty two, fifty five, sixty, seventy, seventy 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 థౌజండ్కి వచ్చేసరికి Seventy thousand one two three. So మీకు తెలుసు. సో త్రీ అనేసి ఇంకా అయిపోయిన తర్వాత వాళ్ళతో సిగ్నేచర్ పెట్టుకుంటాం. ఈ బండి వాళ్ళకి సొంతం. సో ఇది వచ్చేసి ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఉండే వెహికల్స్ మొత్తం అయిపోయిన తర్వాత దీనికి మనకు అప్రూవల్ కోసము three to four days time పడుతుంది. అప్రూవల్ వచ్చిన వెంటనే మీ పేరు మీద అప్రూవల్ వస్తే మీరు ఎంతైతే అమౌంట్ మీరు పాడినారో సో మీకు ఇలాంటి స్లిప్ ఇస్తామన్నమాట. ఆ స్లిప్లో మీరు రాసుకుంటారు ఏ బండి అయితే మీరు పాడినారో పక్కన పలానా అమౌంట్ అని రాసుకుంటారు. సో ఇది వచ్చిన తర్వాత దీన్ని మనము ఏదైతే మా అదే మీరు ఎంతైతే పాడినారో అమౌంట్ మా CarDekho సంస్థ మేము అకౌంట్ ఇస్తాం. మాకి కట్టినారనుకో ఆ లింక్కి ఆ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అకౌంట్ నెంబర్ అన్నీ కట్టిన తర్వాత మీకు రిలీజ్ లెటర్ ఉంటుంది. టెన్ డేస్ తర్వాత ఒక లిరి లిరి ఏమంటారు లిర్లీ సారీ రిలీజ్ లెటరు ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు వచ్చి యాడ్లో వచ్చి మీ వెహికల్ మీరు తీసుకోవచ్చు. అండ్ దీని తర్వాత మీకు అప్రూ ఎన్ఓసి ఎన్ఓసి వచ్చేసి చెప్పాను కదా నో అబ్జెక్ట్ సర్టిఫికేట్ అనమాట. అది వచ్చేసి మీకు వన్ మంత్ టైం పడుతుంది. అది బ్యాంక్ వాళ్ళ నుంచి నేరుగా వస్తుంది, మీ అడ్రస్కి వస్తుంది అండ్ మాకు వస్తుంది, మా నుంచి మీ మేము మీ అడ్రస్కి పెడతాం. సో ఇది ప్రాసెస్ అనమాట. ఇది ఆఫ్లైన్ యాక్షన్ అనమాట. ఇది వచ్చేసి two wheeler. So almost four wheeler కూడా అలాగే జరుగుతుంది. ఫోర్ వీలర్ వచ్చేసి నెక్స్ట్ జరుగుతుంది ఫర్దర్గా. ఇంకా ఇది నేను చేసే జాబు. అండ్ ఎవరికైనా తక్కువలో వెహికల్స్ కావాలనుకున్నా కూడా మీరు ఏ వెహికల్ అనేసి మీరు డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో నేను అన్ని ఇస్తాను, కామెంట్ కూడా చేయొచ్చు. ఫర్దర్ ఏమైనా ఉంటే మీరు చూడొచ్చు మరి. సో ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను అనమాట. నేను కాస్టింగ్ కాల్స్తో పాటు ఇవి కూడా నేను చేసే వర్క్ ఏంటనేసి పెట్టాలి కాబట్టి. అండ్ ఇదైతే నా వర్క్ అండి. మొత్తానికైతే ఎర్లీ మార్నింగ్ ట్వెల్వ్కి స్టార్ట్ చేసాము. ఇప్పుడు టూ ఫార్టీ టూ ఫార్టీ అయిపోయిందనమాట. పాపం సందీప్ బ్రో అండ్ రఘుపతి అన్న, సునీల్ సారు, సునీల్ సార్ మా మేనేజర్ అనమాట. సో మా సార్ లయన్ లయన్ కింద మేము ముగ్గురు టైగర్స్ అనమాట. సో ఇది మా టీము. మొత్తానికైతే సందీప్ బ్రో చాలా బాగా కష్టపడ్డాడు. సో మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం friends. Love you all, bye.